సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ముందు ఖచ్చితంగా ఎన్నో సవాళ్లుంటాయి, ఎన్నో లక్ష్యాలుంటాయి. సో లక్ష్యాల గురించి మనం మొదట మాట్లాడదాం. లక్ష్యాల్లో టాప్ 3 ఏం పెట్టుకున్నారు?
మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మెగా డిఎస్సి అండి. పాపం ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల మోసపోయి వాళ్ళ వయసు కూడా దాటిపోయిందండి. 40 ఏళ్ళకి కొన్ని ఎగ్జామ్స్కి ఎలిజిబిలిటీ కూడా ఉండదు పాపం. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక 35 నుంచి 40 వచ్చేసింది, కానీ డిఎస్సి రిలీజ్ కాని పరిస్థితులు కూడా కొన్ని తలెత్తినాయి. సో అటువంటి వాళ్ళు ఈరోజు పంట వేసి ఆకాశంలో వర్షం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నట్టుగా జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది అంటే జనవరి 1 క్యాలెండర్ వస్తుంది, కానీ జాబ్ క్యాలెండర్ రావట్లేదండి. సో ఇక ఇలా కాదు అంటూ పెన్ పవర్ ఏంటో చూపించినటువంటి ఈరోజు చదువుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ ఎలక్షన్స్లోనే బలంగా కోలుకోలేని దెబ్బై కొట్టారండి. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడే అర్థమై ఉండాలి. చదువుకున్న వాళ్ళందరూ గొప్పగా నిర్ణయం తీసుకున్నారు. ఈ సంక్షేమాలు అంటే పాపం కొంతమందినే మనం మోసం చేయగలుగుతున్నాం, కానీ అందరినీ మోసం చేయలేకపోతున్నాం. అందరూ చాలా తెలివిగా ఉన్నారన్న ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మెగా డిఎస్సి రిలీజ్ చేపిస్తాము అంటే అవనిగడ్డ సాక్షిగా అన్నయ్య కూడా ప్రామిస్ చేశారు. అదే రకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది దాని ద్వారా భూములకి రక్షణ లేని పరిస్థితి కూడా ఉంది, అదొకటి. అదే రకంగా పోలవరం అనేది పూర్తి చేయాలనేది మెయిన్ కాన్సన్ట్రేషన్ అండి. అమరావతికి పూర్వ వైభోగం వచ్చిందండి. ఆరిపోయిన లైట్లు మళ్ళీ ఫెడ్ లైట్ లాగా వెలుగుతున్నాయండి. మళ్ళీ మాకు సింగపూర్ని మించినటువంటి ఢిల్లీని తలదన్నే రాజధాని కట్టడానికి నవ్యాంధ్ర నిర్మాత 75 ఏళ్ల వయసులో ఒక అలుపెరగని పోరాటం చేస్తున్నారండి. ఆయనతో నేను సైతం అంటూ పవన్ అన్న, లోకేష్ అన్న వీళ్ళందరూ కూడా కూటమి గెలుపుకు కారణమయ్యారు. మేమెప్పుడు మా ఆశీస్సులు మీకు ఉంటాయని మోడీ గారు ఇచ్చిన ఆశీస్సులు ఈరోజు ఢిల్లీ సాక్షిగా బాబు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ పొగిడిన విధానం ఈరోజు తెలుగోడు దెబ్బ ఢిల్లీలో అబ్బా అనిపించినట్టు ఈరోజు వారిద్దరూ అక్కడ సముచిత స్థానం పొందితే చాలా గర్వంగా అనిపించిందండి.
రజనీ గారు, ఏపీలో ప్రస్తుతం జనసేన పాత్ర ఏంటి? ప్రభుత్వంలో ఎలాంటి రోల్ పోషించబోతున్నారు?
నమస్తే అండి. డిప్యూటీ సీఎం అనేది వినపడుతూ ఉంది. ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి అన్న పూర్తిగా న్యాయం చేస్తారు. ప్రజలు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒక బాధ్యతగా భావించి 100% తన బాధ్యతను నిర్వహిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
సో డిప్యూటీ సీఎం అనేది కన్ఫర్మ్డ్ న్యూసా?
వినపడుతుందండి గట్టిగా. ఎందుకంటే ఆయన పడిన కష్టానికి ఈరోజు కూటమి గెలుపుకి 100% ఆయనకి సముచిత స్థానం ఉంటుంది. డిప్యూటీ సీఎం అనేది బలంగా వినపడుతుంది. దాంతోపాటు లాంగ్ విత్ ఏదైనా మినిస్ట్రీ అనేది కూడా అంటున్నారు. బట్ ఎనీవే అది ఏది అనేది ఇంకా డిక్లేర్ అవ్వలేదండి.
సో ఏ మినిస్ట్రీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి?
అంటే 2-3 ప్రపోజల్లో ఉన్నాయట. ఒకటి పంచాయతీ శాఖ అన్నారు, ఇంకొకటి ఏదైతే హోమ్ మినిస్టర్ అంటున్నారు. ఈ రెండు కాకపోతే ఇంకా వ్యవసాయ శాఖ, ఆయనకి ఎప్పుడో మొదటి నుంచి వ్యవసాయం మీద మక్కువ ఎక్కువ. రైతుల గురించి ఆయన కష్టపడి సంపాదించిన సొమ్మును కూడా కౌలు రైతుల ఆత్మహత్యల కోసం, ఆత్మహత్యల వల్ల ఇబ్బంది పడిన కుటుంబాలకి చేయూతగా నిలబడ్డారు. అక్కడ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా వైసీపీ వాళ్ళు కూడా చాలామంది కౌలు హత్యలకి గురైనప్పుడు వాళ్ళకు కూడా ఇచ్చారు, టీడీపీ వాళ్ళకి ఇచ్చారు. ఇక్కడ ఏదైనా కులాలు మతాలు చూడకుండా రైతుల కోసం ఎక్కువ పాటుపడతాడు. ఆయన కూడా ఏమి దాచుకోవాలి అంటే 2 ఎకరాల భూమి తప్ప నాకేం అక్కర్లేదు అంటూ ఆయన మాట్లాడిన మాటలకి బహుశా వ్యవసాయ శాఖ అయినా పంచాయతీ శాఖ అయినా 100% న్యాయం చేయగలుగుతారు. మేమైతే హోమ్ మినిస్టర్ బాగుంటుందేమో అనుకుంటున్నామండి. ఎందుకంటే నువ్వటల్లో ఆయన అవమానించినటువంటి తీరు, ఒక పోలీసోడు కొడుకు ఈరోజు హోమ్ మినిస్టర్ స్థాయి దాకా వెళ్ళగలిగాడు అంటే ఇది చాలా గొప్ప. ఇంకోటి ఏంటంటే ఈరోజు డబ్బు లేనోడు రాజకీయం చేయలేడా, లేకపోతే రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేనోడు నిలబడలేడా, లేకపోతే వీటి ఇంకా చాలా చాలా డౌట్స్ ఉండేవండి. వీటన్నిటినీ తల ఒగ్గి 2 చోట్ల ఓడిపోయినా కానీ బలంగా నిలబడి ఈరోజు తనదైన శైలితో రాష్ట్ర రాజకీయాల్లో ఒక బలమైన ముద్ర వేసుకున్నారండి.
రైట్ అండి. జనసేనకు మంత్రి పదవుల ద్వారా ఎలాంటి సేవ అందించాలి రాష్ట్రానికి అని భావిస్తున్నారు?
ఏ మంత్రులు ఇస్తారో ఇంకా డిసైడ్ అవ్వలేదండి. ఎనివే మాకు 21లో ఒక 4 మంత్రులు వస్తాయా 5 మంత్రులు వస్తాయా కూడా ఇంకా తెలీదు. ఏ మంత్రులు వచ్చినా సరే పార్టీ కూడా ఇంకా బలోపేతం అవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. అన్ని చోట్ల కూడా బలోపేతం అవ్వాలి. మనము అంటే 21 చోట్ల పోటీ చేసిన 175 చోట్ల బలంగా ఉండబట్టే ఈరోజు అన్ని చోట్ల మనం డిపాజిట్లు కోల్పోకుండా కొన్ని చోట్ల భారీ మెజారిటీతో కొన్ని చోట్ల గడప గడపలో కూడా మనదైన శైలి ముద్ర వేసుకున్నారండి. అంటే కూటమిలో టీడీపీ గెలిచినా అక్కడ జనసేన కష్టపడి పనిచేసిందని చెప్పాలి. జనసేన గెలిచింది అంటే టీడీపీ వాళ్ళందరూ ఒక్కతాటి మీద నిలబడ్డారని చెప్పాలి. సో ఈ రకంగా బీజేపీ, జనసేన, టీడీపీ వీరందరూ కలయిక కూటమి గెలుపుకు కారణమైంది కాబట్టి మంచి మంచి శాఖల్లో మినిస్టర్లు తీసుకొని జనసేన ఇంకా కూడా బలోపేతం అవ్వాలి. అంటే కార్పొరేటర్ స్థాయిలో, అంటే కార్పొరేషన్ స్థాయిలో కానీ సర్పంచ్ స్థాయిలో కానీ అన్ని చోట్ల కేంద్ర కార్యాలయంలాగా ఆఫీసులు ఉండాలి. అన్ని చోట్ల కూడా జనసేన సైన్యాన్ని ఇంకా కూడా పెంచుకోవాలి. సో ఖచ్చితంగా పార్టీ చాలా బాధ్యతలు అయితే ఉన్నాయండి. అందుకే మా నాయకుడు అంటాడు ఇళ్ళకానే పండగ కాదు అని. సో ఇది జనాలు ప్రభుత్వ వ్యతిరేకత మన మీద పెట్టుకున్న నమ్మకమా, లేకపోతే రాష్ట్ర భవిష్యత్తుని కాంక్షిస్తున్నారా, లేకపోతే వీటన్నిటికంటే మించి కూటమి ఎలా చేస్తుందో చూడాలి అనుకుంటున్నారా? Whatever it may be, ఇదే కారణం, ఇది కారణం, ఇది మాత్రమే కారణం అని చెప్పడానికి లేకుండా ఇన్ని రకాలైన కారణాలు నేను చెప్పాను. సో ఈ కారణాలన్నింటినీ భావించి మనదైన శైలిలో బాధ్యతగా పనిచేస్తే ఒక బలమైన ముద్ర అసెంబ్లీలో వేస్తానని మా అన్న చెప్పిన మాటకి 100% స్ట్రైక్ రేట్ చూపించండి.
అదే రకంగా 33% ఏదైతే స్థానిక ఎన్నికల్లో మనకి ప్రయారిటీ కల్పిస్తాను, ఇక్కడ తక్కువ సీట్లని బాధపడకండి, ఎన్ని సీట్లలో పోటీ చేశాం కాదు, ఎప్పుడొచ్చాం కాదన్న బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టుగా 21 సీట్లలో ఉన్నవాడు నిన్ను తొక్కేది నేనే జగన్ అన్నాడంటే అతని ధైర్యం ఏంటో అతని సైన్యాన్ని అడిగితే చెప్తారు. నిన్ను ఒకవేళ అదే ఒక ప్రామిస్ అండి, తాడేపల్లిగూడెంలో ఆయన ఒక చెప్పిన మాట అనమాట, జగన్ నిన్ను తొక్కేది జగన్, అలా తొక్కకపోతే నా పేరు కొణిదెల పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు అన్నాడు. ఆయన చేసిన శపథాన్ని కాపాడుకుంటూ రోజు 21కి 21 స్ట్రైక్ రేట్ చూపిస్తూ 175 చోట్ల జనసేన బలంగా పనిచేసి బలమైన ముద్ర అసెంబ్లీలో వేస్తుందండి. ఎనివే ఇదంతా అన్న మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, లేకపోతే రాష్ట్ర ప్రజలు అన్న మీద పెట్టుకున్న నమ్మకాన్ని, ఇవన్నీ ఒకరికొకరు బాధ్యతగా భావించి కాపాడుకోవాలి, ఇచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకోవాలని మనస్ఫూర్తిగా దీని గురించి చెప్తున్నానండి.